TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
రోజు 20 వార్డు కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఇదివరకు అనిల్ కుమార్ రెడ్డి గారు ఏ నమ్మకంతో మాకు బీఫామ్ ఇచ్చిరో అదే నమ్మకం మీద గెలిచి కూడా వచ్చినాము. మా వార్డులో కూడా పనులు చేసుకోగలిగినాము. ఇప్పుడు కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. మరలా అనిల్ కుమార్ రెడ్డి గారు పిలిచి మరి ఈసారి కూడా మీరు ఖచ్చితంగా పోటీ చేయాలని చెప్పడం జరిగింది. ఆయన ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేసినాము. ఇంకా మా వార్డులో చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. అనిల్ అన్న గారి ఆశీర్వాదంతో మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తాం. జై కాంగ్రెస్. సంబంధించి ఒక పార్క్ ఉన్నది, గతంలో ఆగిపోయింది. అది అనిల్ అన్న గారు వచ్చి పర్యవేక్షణ చేసిండు. అది త్వరలో పూర్తి చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అలాగే ఒక సీసీ డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ చాలా ఉన్నాయి. కుమ్మరివాడ సంబంధించి, ఆదివాడ సంబంధించి అది కూడా అతి త్వరలో పూర్తి చేస్తాము. దాదాపు 4 కోట్ల వరకు గతంలో చేసినాము. ఇప్పుడు కూడా ఇంకొక 2 కోట్లు అయితే మా వార్డు సస్యశ్యామలం అవుతుంది. మేము అభివృద్ధిలో భువనగిరిలో ముందున్నాం చెప్పుకోవడం చాలా గర్వంగా ఉన్నది. ఈ అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో మా వార్డుని ఇంకా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.